Lucky న్యూస్కి స్వాగతం. మహిళలను ఆరోగ్యవంతమైన జీవన విధానం పట్ల మహిళల్లో అవగాహన కలిగి ఉండాలి. మహిళల్లో ఆరోగ్యం పట్ల మరింత అవగాహన కల్పించే దిశగా అడుగులు ప్రశంసనీయమని అంతర్జాతీయ మహిళా దినోత్సవ ర్యాలీలో పాల్గొన్న కలెక్టర్ మాధవీలత. జెండా ఊపి ర్యాలీని ప్రారంభించిన కలెక్టర్. మహిళ శారీరక, మానసిక ఆరోగ్యపరంగా, రాజకీయంగా, ఆర్థికంగా బలోపేతం అవ్వడమే మహిళా సాధికారత నిజమైన నిదర్శనమని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత పిలుపునిచ్చారు. స్థానిక కంబాల చెరువు సమీపంలోని వై జంక్షన్ వద్ద ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మహిళా విభాగం వైద్యులు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నిర్వహించిన స్ఫూర్తి ప్రదాత ర్యాలీని జెండా ఊపి కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ, భారతదేశ ఇతిహాస పురాణ కాలం నుంచి మహిళలకు సముచితమైన స్థానం లభిస్తుంది అన్నారు. నేటి ఆధునిక కాలంలో మహిళలను ఆరోగ్యవంతమైన జీవన విధానం పట్ల మహిళల్లో అవగాహన కలగజేసే కార్యక్రమాలను నిర్వహిస్తూ స్ఫూర్తిగా నిలుస్తున్న ఐఎంఏ మహిళా విభాగం వైద్యులను అభినందిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ ర్యాలీలో రాజమండ్రి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో doctor YS Guruprasad, doctor Sai Prasad, doctor D Bhaskar Raju, doctor DRC Jogarao, doctor K Arunakumari, doctor Padmaja, Premalatha, doctor G Kanthiteja, Radhika తదితరులు పాల్గొన్నారు.
శివరాత్రి శివుణ్ణి ఏమంటారు? అర్ధనారీశ్వర. అంటే ఆ టైంలోనే, ఏన్షియంట్ టైమ్స్లోనే మనము మనకి హాఫ్ ఇచ్చారు అప్పుడు. అంటే so it was there since ages. Only thing is మన మైండ్ బ్లాక్ అనేది మనం పోగొట్టుకొని we have to get empowered both socially, physically, mentally, అన్ని రకాలుగా స్ట్రాంగ్గా ఉండాలి. సో హెల్త్ పరంగా మీరందరు డాక్టర్స్ కాబట్టి you should make women strong in health aspect so that there will be overall empowerment of women. I request you to all of you to work in that aspect and I wish you a very happy Women's Day. Thank you.